హాయ్ అండి, నేను మీ Ramya. Welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను మా వీధిలో వంకాయలు వస్తే తీసుకున్నాను. ఇవైతే చాలా లేతగా ఉన్నాయి, అదేవిధంగా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ వంకాయలతో అయితే నేను టూ రెసిపీస్ చేసి చూపిస్తాను. నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఈ వంకాయలు తీసుకొని సన్నగా ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఇవైతే నేను ఉప్పు నీటిలో వేసుకుంటాను, లేకపోతే ఊరికనే కండ్రెక్కేస్తాయి. దీంతో అయితే నేను వంకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. అలానే ఇలా నాలుగు వంకాయలు ఇట్లా ఘాట్లు పెట్టుకొని ఉంచుకున్నాను. దీంతో అయితే నేను గుత్తు వంకాయ ఫ్రై చేయబోతున్నాను. ముందుగా నేను వంకాయ టమాటా కర్రీకి అయితే స్టవ్ మీద బాండి పెట్టుకొని నేను ఒక ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. దానిలోనే కొంచెం తాలింపు దినుసులు అయితే యాడ్ చేశాను, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఇదంతా ఫ్రై అయిపోవాలి. అంతలోకి నేను ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరకాయలు సన్నగా కోసి పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇదంతా మగ్గిపోవాలి మెత్తగా అయ్యేటట్టు. చూడండి, అన్నీ ఉప్పు నీటిలో వేసానండి, లేకపోతే కండ్రెక్కుతాయి. అట్లా పైకి వచ్చినవి కూడా లోన లోన కనుక్కుంటూ ఉండండి. చూడండి, ఈ గుత్తొంకాయలతో అయితే నేను గుత్తొంకాయ ఫ్రై చేయబోతున్నాను. నేను ముందుగానే కొబ్బరి కారం కొట్టి పక్కన పెట్టుకున్నాను. దానికైతే ఏమేం కావాలంటే ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఆ వీడియో అయితే చూడండి. ఏం లేదు, కొంచెం ఎండు కొబ్బరి, వేయించిన శనగపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయి ఇవన్నీ వేసి మిక్సీకి వేసానండి, అంతే. దీంట్లో అయితే ఫుల్గా స్టఫ్ చేసుకోవాలి ఈ వంకాయల్లో అయితే. ఎప్పుడైనా గుత్తొంకాయ ఫ్రైకి అయితే చాలా లేతగా ఉన్న వంకాయలు మాత్రమే తీసుకోవాలి. ఇవన్నిట్లో స్టఫ్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. అంతలో ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి. అందులో నేను ముందుగా కోసి పెట్టుకున్న వంకాయలు అయితే యాడ్ చేశాను. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని నేను ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉంచానండి. వంకాయ ముక్క తొందరగా మగ్గిపోతుంది ఇట్లా అయితే. ఇందులో మీకు నచ్చితే కనుక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఏం యాడ్ చేయట్లేదు. చూడండి, అది మగ్గే లోపలికి పక్కన మళ్ళీ స్టవ్ మీద బాండి పెట్టి మనం నిన్నటి స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయల్ని, అవి కూడా ఇందులో ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఫుల్గా అయితే స్టఫ్ చేశాను, మీరు కూడా ఇట్లానే స్టఫింగ్ చేసుకోండి.
ఇలా లేతగా ఉన్నాయి అయితే తొందరగా మగ్గిపోతాయి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా గుత్తొంకాయ ఫ్రైకి అయితే ఇలా చిన్న చిన్న కాయలు మాత్రమే తీసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో బాగా తిప్పుకుంటూ ఉండండి, నాలుగు వైపులా బాగా కాలేటట్టు. ఇదైతే మీడియం ఫ్లేమ్లో పెట్టే కుక్ చేయండి, లేకపోతే మాడిపోతాయి. ఒక టెన్ మినిట్స్ అయిపోయింది కదా, ఈ వంకాయలు తీసాము. ఇవైతే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు నేను ఇందులో రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకున్నాను, అవైతే ఇందులో యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి, టమాటా ముక్క బాగా మెత్తగా అయ్యేంత వరకు. చూడండి, ఈ వంకాయ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రై అయిపోయింది కదా, ఇంతేనండి. చాలా టేస్టీగా ఉండి గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు అన్నంలో కలుపుకోవడానికి కావాలితే పైన అయితే కొబ్బరి కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోనే యాడ్ చేస్తే మీకు రైస్లో కలుపుకోవడానికి కూడా వస్తుంది. చూడండి, టమాటా ముక్క కూడా బాగా మగ్గిపోయింది కదా. ఇందులో అయితే నేను వన్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కూడా యాడ్ చేసుకోండి. ఇంకొంచెం స్పైసీగా తింటే ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నేను హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేశాను. చూడండి, ఒక త్రీ మినిట్స్ అట్లా మూత పెట్టి ఉంచుకున్నాను. అందులోకి గుత్తి వంకాయ అయితే చాలా దగ్గర పడిపోయింది కదా. ఇందులో అయితే త్రీ స్పూన్స్ మళ్ళీ కొబ్బరి కారం అయితే యాడ్ చేశాను. మనకు రైస్లో కలుపుకోవడానికి వస్తుంది అట్లా అయితే. అంతేనండి, గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇందులో లాస్ట్లో నేను కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఒక టూ మినిట్స్ అట్లా మగ్గించుకుంటే అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండే వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.